మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను చచ్చిపోయే వరకు మాత్రం నేను చూసుకుంటాను అన్నాడండి మా బాబు. అన్నారు. ఇంకా బాధపడుతున్నాం అట్లానే అండి ఆయనతోటి.
ఏడవకండి.
ఇప్పటికి కూడా ఆయన ఎక్కడికి వదిలిపెట్టి వెళ్ళనండి. మొన్న
తన అభిమానులకు ఏమన్నా అయితే పవన్ కళ్యాణ్ గారు వస్తారు కదా, మీ దగ్గరికి వచ్చారా?
అవును. అవును. గెస్ట్ హౌస్ పెట్టారు కదా!
ఉందా?
కొత్తగా గెస్ట్ హౌస్ ఉంది కదా! అక్కడికి వచ్చాననమాట.
నమస్తే, welcome to Suman TV Kothagudem. చేతికందిన కొడుకు తమని వృద్ధాప్యంలో ఉద్ధరిస్తాడు, తనని బాగా చూసుకుంటాడు అని చెప్పి తల్లిదండ్రులు నన్ను పెంచి కని పెంచి పోషించిన తల్లిదండ్రులు వయసు అయిపోతుంది, నేను వాళ్ళని బాగా చూసుకోవాలి అని చెప్పి తనకి ఉన్న దాంట్లోనే జీవనోపాధి గడుపుతున్న యువకుడు హఠాత్తుగా వాళ్ళ జీవితాలలో అనుకోని ఒక విషాద సంఘటన వాళ్ళ జీవితాలనే తారుమారు చేసింది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ప్రస్తుతం మనం ఆ యువకుడి ఇంటి దగ్గర ఉన్నాము. బర్మా క్యాంప్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బర్మా క్యాంప్లో ఉన్న గుబ్బల సతీష్ ఒక ఆటో డ్రైవర్. సో తనకి జరిగిన ఆ ఇన్సిడెంట్ ఏంటి అనేది, ఇప్పుడు తను ఉన్న పరిస్థితి ఏంటి, అసలు తను ఏం కోరుకుంటున్నాడు అనేది మనం ఒక్కసారి సతీష్తో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నేను మీకు చెప్పిన పర్సన్ గుబ్బల సతీష్ గారితో ఉన్నాము. ఒకసారి అన్నతో మాట్లాడి అసలు ఏం జరిగింది ఏంటి అనేది పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎట్లుందన్న ఆరోగ్యం?
అమ్మ నమస్తే. ఏదో అట్లా అట్లా ఉన్నా మనిషి.
సో ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందన్న, ఏ సంవత్సరంలో జరిగింది?
2013 సెప్టెంబర్
2013, అంటే సుమారు 11 సంవత్సరాలు అవుతుంది.
అయిపోయింది.
అంటే ఎలా జరిగిందన్న అసలు యాక్సిడెంట్?
సినిమాకి వెళ్ళినాం. సినిమాకి వెళ్తా అంటే ఇక బయట పోయి వాచ్ చేద్దాం అనుకున్న లోపల గోడ వచ్చి మీద పడిపోయింది.
గోడొచ్చి మీద పడింది.
మీద పడిపోయింది. అప్పటి నుంచి
అంటే ఎట్లా, అదేమైనా కన్స్ట్రక్ట్ చేస్తున్న గోడనా లేకుంటే
మామూలుగా పురాతనమైన గోడ అది. మొత్తం నాలుగు ఉందన్నమాట.
పాతది?
ఈ ఎక్కువ గోడ పడిపోయింది.
సో ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకు, ఏ హాస్పిటల్లో చేయించుకున్నారు?
ఇక మమత అమ్మ
మమతా హాస్పిటల్లో చేయించుకున్నారు. చెప్పారా మళ్ళీ కాళ్ళు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందని?
అంటే ఇక ఫిజియోథెరపీ బాగా చేయించుకోవాలి. 2 years 1 year దాకా చేయించుకోమన్నారు. ఇక డబ్బులు లేక
డబ్బులు లేక ఫిజియోథెరపీ చేయించలేదు.
చేపించాం.
మరి ఎట్లన్నా మీ సడన్గా అంటే జీవితం అనేది మారి తలకిందులుగా అయిపోయింది కదా.
అయిపోయింది.
సో ఇట్లా ఏమని ఎట్లా మరి ఇప్పుడు ఇల్లు ఎట్లా గడుస్తుంది?
ఈ అమ్మాయి ఏమో నాన్న ఏమో కూలి వర్క్ చేస్తున్నాడు. అక్కడే నడుస్తున్నారు వాళ్ళు.
నాన్న కూలికి వెళ్తే
ఇక ఉన్నంత రోజులు పోతుంది. ఇక లేనప్పుడు ఇంట్లోనే ఉంటుంది. ఇక అప్పుడు ఇక
ఇంట్లోనే.
నాన్న కూలి మీదే నడుస్తుందా?
నేను నడుస్తాను.
మీరు ఆటో నడిపేవారు.
ఆటో.
సొంతదా?
సొంతనే ఓన్.
అంటే ఇప్పుడు ఆ ఆటో ఉందా తీసేసి?
అమ్మేసినాం. ఇక డబ్బులు లేక ఇక అమ్మేసినాం.
ట్రీట్మెంట్ కోసమే.
దగ్గర 10 లక్షల అయిందనమాట. ఓ 5 లక్షలు అప్పుడే ఉన్నాయి మాకు.
మరి అప్పుడు మనకి కేసీఆర్ అది మెడికల్ రియంబర్స్‌మెంట్లు అయన్నీ ఉండే కదా! అది పెట్టుకున్నారా?
ఎవరు అప్పుడు పోయినాం కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు.
ఎవరు రాలే.
ఇక ఒక్క రూపాయి కూడా రాలేదు నాకు.
గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. అంటే ఇప్పుడు మరి మీరు తినడము, నడవాలన్నా, ఎటన్నా ఎళ్ళాలన్నా ఎట్లా?
ఆటో తీసుకొని ఇక పోవడమే బయటికి.
ఒక మనిషి ఉండాలి ఖచ్చితంగా.
మనిషి కంపల్సరీ ఉండాలి. ఎత్తుకొని పోవాలి. ఇక మనం
నడవలేరసలు. అంటే ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఎవరెవరు ఉంటారన్న?
అమ్మా, నాన్న, నేను, మా వైఫ్.
వైఫ్. అంటే ఈ నలుగురికి కూడా నాన్నగారు చేసే
నానే సంపాదించుకోవాలని నానే పెడితేనే మా ఇక జీవనాధారం.
మీరు పెట్టాల్సిన వయసులో నాన్న మీకు పెడుతుంది.
నాన్న పెడతాను.
పెళ్ళెప్పుడైందన్న?
Last year.
Last year ఈ సిట్యుయేషన్‌లోనే.
ఆ అమ్మాయి చేస్తుంది, చేయి పట్టుకొని చేస్తుంది.
అమ్మాయే.
ఓకే.
బాగా చూసుకుంటుందా?
బాగానే వస్తుంది.
సో, అన్నిట్లో చేదోడు వాదోడుగా ఉంటుంది.
ఉంటాను ఇక.
ఏంటన్నా మరి ఈ సిట్యుయేషన్ లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ 2007 నుంచి స్టార్ట్ అనమాట.
ఆహా! 2007 నుంచి లవ్ స్టార్ట్ అయింది. 13లో యాక్సిడెంట్ జరిగింది.
అవును. ఇక అప్పటి నుంచి అట్లనే ఉందన్నమాట. నాతోనే ఉంది.
ఇగ అప్పటినుంచి మీ చెయ్యి వదలలేదు. మీరు ఇట్లున్నా కూడా మీతోనే.
అట్లనే ఉంది.
చాలా గ్రేట్ అన్న. ఈ రోజులల్లా అసలు అట్లా ఎవరు లేరు వాస్తవానికి.
అట్లా ఎవరు లేరు ఇక. అవును.
మరి తను చదువుకుందా అన్న?
ఇక చేస్తుంది. లేదు లేదు, చదువుకోలేదు.
తను ఇంట్లోనే ఇగ.
ఇక
అంటే మీరొక్కరేనా నాన్నగారు అన్న తమ్ముళ్ళున్నారా?
అన్న హైదరాబాద్లో ఉంటాడు. తమ్ముడేమో తన వర్క్ తనే చేసుకుని వెళ్ళిపోతున్నాడు. తమ్ముడు ఇక్కడ ఉండడు, అమలాపురంలో ఉంటాడు. ఆంధ్ర సైడ్ ఉంటాడు.
అమలాపురంలో. అంటే వాళ్ళు ఏం చేసే వాళ్ళు ఏమైనా గవర్నమెంట్‌లో ఉన్నారా?
లేదు లేదు, మామూలు వాళ్ళకి ఏమైనా పని ఉంటే చూసుకోవడం, లేదంటే ఇంట్లో ఉండడం.
కూలి పనే.
ఇక సేమ్ అంతే, నాకు అయిపోయి.
ఏమన్నా ఆర్థిక సహాయం చేస్తారా అన్న? మరి మీ పరిస్థితి బాలే కదా!
ఇక వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు ఇక. వాళ్ళ వాళ్ళ అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అయినాయా? మీరు మధ్యలో.
మధ్యలో అబ్బాయి.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్
అన్నా?
డిస్కౌంట్.
ఇంటర్ డిస్కంటిన్యూ తర్వాత ఇంకా ఆటో.
చదువుకోలేదు. మదర్స్ కాలేజ్ చదివిన.
మార్గదర్శి కాలేజ్. అన్న మరి ఫ్రెండ్స్ ఉన్నారా? ఫ్రెండ్స్ ఆదుకుంటారా?
మా స్కూల్ ఫ్రెండ్స్ బాగా ఆడుకుంటారు.
అంటే ఏమైనా కావాలన్నా ఇట్లా
ఏమన్నా హెల్ప్ అయినా, ఏమన్నా హెల్ప్ అయినప్పుడు వాళ్ళే నాకు చాలా హెల్ప్ చేశారు నాకు. మన షాప్ పెట్టిందామన్నా కూడా వాళ్ళే ముందుకు వచ్చారు. రీసెంట్గా మా షాప్ ఓనర్ ఆయన షాప్ పెట్టిస్తా అని చెప్పాడు. అయితే 40,000 చూస్తామని చెప్పింది నాకు. మిగతా అన్నీ ఆయనే మెటీరియల్స్ మొత్తం ఆయనే మొత్తం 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 40,000 షాపు అడ్వాన్స్ ఇవ్వాలి కదా.
నేనే తెప్పిస్తా. ఒక 40,000 చూసుకోమన్నారు. అవును.
అట్లా.
అంటే అన్న మీరు ఇట్లా ఉండి కూడా బ్లడ్ డొనేషన్‌కి హెల్ప్ చేస్తారు అని విన్నాము.
అవును.
ఎట్లా అసలు?
మేము ఉన్న రోజు మంచిగా చేసుకోవాలంతే.
అంటే త్రూ ఫోన్ కాల్స్.
ఫోన్ కాల్స్ మా ఫ్రెండ్స్ చెప్తా, తమ్ముళ్ళకి చెప్తా, ఫోన్ చేయాలి చెప్తా అనమాట. అట్లనే నాకు అది ఇచ్చింది అనమాట అవార్డు.
అదే షీల్డ్ చూసాను. అవును. ఇంతకు ఏ సినిమా చేస్తుంటే అట్లా?
అత్తారింటి
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఫుల్
వీరాభిమానా? ఫుల్లు.
ఉందన్నమాట.
మరి జనరల్‌గా తన అభిమానులకి ఏమన్నా అయితే పవన్ కళ్యాణ్ గారు వస్తారు కదా! మీ దగ్గరికే వచ్చారా?
అవును. అవును. గెస్ట్ హౌస్ పెట్టారు కదా, కొత్తగా గెస్ట్ హౌస్ ఉంది కదా, అక్కడికి వచ్చాను అనమాట.
ఉందా? ఆ! అక్కడికొచ్చారా? కలిసారా మిమ్మల్ని? ఏ సంవత్సరంలో?
వేరే 2018.
2018. చెప్పారా ఇట్లా సినిమా ఇట్లా?
చెప్పినాం, ఇట్లా అయిందన్న ఇట్లా అయిందంటే ఏం బాధపడకు నేనున్నా అని చెప్పి చెప్పాను అనమాట. అప్పుడే ఓ 50,000 దాకా సాయం చేసేది.
సహాయం చేశారు. 50,000 సహాయం చేశారు. ఎప్పుడు ఏ సంవత్సరంలో అన్న?
సాయం చేసి 2018.
2018.
పవన్ కళ్యాణ్ సార్ కలవడానికి ఓ 5 సార్లు హైదరాబాద్ కూడా పోయినా, 4 సార్లు దగ్గర నుండి చూసిన. కాకపోతే బాడీ గార్డ్స్ అందరూ 70 వెళ్ళిపోమని చెప్పినారు అనమాట. దగ్గర పోనీయలే.
ఇప్పటికీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరాభిమాని.
అభిమాని. ఆయన సాయం చేసినా చేయకపోయినా ఆయన అభిమాని అంతే. సత్యంత వరకు
ఎందుకంత క్రేజ్?
ఆయన హెల్పింగ్ నేచర్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది. హీరో పరంగా హెల్పింగ్ నేచర్ బాగుంటుంది.
కొత్తగూడెంలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైనా మీ దగ్గరికి వచ్చారా ఈ 11 ఏళ్లలో మీ అవసరాలను చూసుకోవడానికి?
ఎవరు రాలేదు, ఎవరో వస్తారు పోతారు చేస్తామంటారు అటే పోయింది.
ఎవరు వచ్చిండ్రన్న?
అప్పుడు ఎవరు రాలేదు, రాలే ఇక అసలు.
ఎవరు రాలేదు అప్పుడు?
కనీసం మొన్న ఎమ్మెల్యే మన ఎలక్షన్ టైం కూడా ఎవరు రాలేదు.
అంటే మీకు ఇవి ఉన్నాయన్న తెల్ల రేషన్ కార్డు ఇదంతా?
రేషన్ కార్డు ఉంది అని మా అమ్మ వాళ్ళకి నాది, ఇక మా వైఫ్ది అది నాది వైఫ్ లేదు, ఇక సపరేట్ అవ్వాలి కదా.
మీది? ఆ! ఆ! లేదు. ఉంది మరి. ఇప్పుడు దాని నుంచి మనకి రీయింబర్స్‌మెంట్లు అవి ఇవి అన్నీ వస్తాయి కదా! రేషన్ అయన్నీ కరెక్ట్‌గా ఇస్తున్నారా?
ఏం రేషన్ కార్డు బియ్యం ఇస్తున్నారు కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి చేపిద్దాం అనుకున్నా కానీ ఇవ్వట్లేదు.
ఆ! అప్పుడు చేయించుకోలేదా?
అప్పుడు చేపిస్తే సతీష్ అన్ననే చేపించింది మాకు ఆరోగ్యశ్రీ కార్డు.
మీ కేసీఆర్‌ది పెట్టుకున్నా రాలేదు.
రాలేదు.
పెట్టుకున్నారా అసలు కేసీఆర్‌ది?
అప్పుడు పెట్టుకున్నాం మేము, రాలేదు.
పెట్టుకున్నారా?
మన డబల్ బెడ్రూమ్ కూడా పెట్టినాము, మాకు రాలేదు.
అది ఎవరికి పెట్టుకున్నారు ఆ కేసీఆర్ ఆరోగ్య పరంది?
కేసీఆర్ అట్లనే పెట్టినాం, 2 సార్లు పెట్టినాం, అట్లా కూడా రాలేదు మాకు.
2 సార్లు పెట్టారు దీని గురించి.
దీనికి పెట్టినాము, ప్లస్ మా అమ్మ కూడా వెళ్ళి ఎందుకు అని చెప్పి పెట్టినాము, అట్లా కూడా పెడితే అట్లా కూడా రాలేదు మాకు.
గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇది రాలేదు.
అసలు ఎలాంటి సాయం రాలేదు మాకు అసలు.
అసలు ఏం కోరుకుంటున్నారన్న గవర్నమెంట్ నుంచి? అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా! కనీసం షాప్ అయినా.
ఉపాధి కల్పిస్తామని కోరుకుంటున్నాను. అంతకుమించి ఏం లేదు. ఓ ఓ ఇల్లు ఉండాల, ఓ ఇల్లు, ఇప్పుడు ఓ షాప్.
ఉపాధి అంటే ఏ రకంగా? మరి తెల్ల రేషన్ కార్డ్ డబుల్ బెడ్‌రూమ్‌లో అవి ఇస్తున్నారు కదా! పెట్టారా అవి?
ఆ పెట్టినాం కానీ ఇంతవరకు మాకు రాలేదు.
ఏది రాలేదు.
రాలేదు.
ఇటు కేసీఆర్ ఆరోగ్యం కింద ఇచ్చే పైసలు రాలేదు.
రాలేదు. ఇటు మన ఇందిరమ్మ ఇల్లులు కూడా ఏం రాలేదు మాకు అసలు. చాలా సార్లు పోయినా మా ఆఫీస్, అది కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా మా అమ్మ కొడుకు.
మీరు పోయారా?
నేను 2 సార్లు పోయినా.
మీరు ఈ పరిస్థితుల్లో?
2 సార్లు కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా.
ఏమంటున్నారు?
వస్తాయమ్మా అన్నారు అంతే. ఇక ఎప్పుడు వస్తాయో తెలియదు అంట. మొన్న కూడా పోయినా రీసెంట్గా. ఇవాళ కూడా పోదామనే ఆయన అనమాట. రీసెంట్గా పోదాము, అదే షాప్ గురించి మాట్లాడదాము, ఏమైనా ఆర్థిక అదే ఫండ్స్ ఏమైనా ఇస్తారేమో అని చెప్పి అట్లా పోదాం అనుకున్నాం. అదే షాప్ కూడా నేను రమ్మని చెప్పిన, ఇప్పుడు వస్తున్నాను.
మళ్ళా ఎళ్లి కలెక్టర్ ఆఫీస్‌కెళ్ళి అడగాలి.
అడగాలి.
ఇప్పుడు మనం సతీష్ అన్న పేరెంట్స్‌తో ఉన్నాము. ఒకసారి వారితో కూడా మనం మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ. నమస్తే అమ్మ.
అమ్మ, అన్న 22, 25 సంవత్సరాల వయసులో చేతికి అందొచ్చిన కొడుకు ఇలా మంచాన ఇది ఎలా గడుస్తుందమ్మా?
అదే సతీష్ వాళ్ళ నాన్నగారు కూలి పని చేయడం, ఆర్థిక సహాయం ఎవరైనా కొంచెం అందించినప్పుడు అలా బ్రతకడం. ఉన్న ఆయనకి ఆటో డ్రైవర్‌గా చేసినప్పుడు ఆటో నడిపేటోళ్ళం, జీవనోపాధి అప్పుడు గడిచేది. ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఉన్న మా దగ్గర ఉన్న డబ్బులు గానీ, ఏవి గానీ ఆయన ట్రీట్మెంట్‌కి అవి ఖర్చు. మళ్ళీ ఇంట్లో అతనికి కావాల్సినంత ఆహారము అతనికి అందించటము అన్నిటికీ ఇంకా మా దగ్గర ఏమి లేక వాళ్ళ నాన్నగారు కూలి పనికెళ్ళడం.
అన్నీ అయిపోయినాయి.
వచ్చిన పెన్షన్‌లో ఆయనకి అన్నీ మందులు కానీ, యూరిన్ ప్యాకెట్స్ అవి కావాలి. నెలకు 3, 4 యూరిన్ ప్యాకెట్స్ ఆయనకే సరిపోతాయి. ఒక్క ప్యాకెట్ 500 సెట్ మొత్తం కొనాలంటే ఆయనకి. అట్లా ఇంకా ఆర్థికంగా అట్లా నడుస్తూ ఉంది జీవనోపాధి. ఇప్పుడు 11 సంవత్సరాల నుంచి ఆయన కోసం మంచానికే పరిమితి అయి ఉన్నాడు కదా! ఆయనకి సేవ చేసుకుంటూ నేను, తండ్రి గారు ఆయన కూలి పనికెళ్ళుకుంటూ అలా జీవనోపాధి చేస్తున్నాం. ఇప్పుడు తనకంటే తన కాళ్ళ మీద కు
అంటే మీకు ఇంకా ఇద్దరు కొడుకులున్నారు కదా!
హ్మ్.
వాళ్ళు మిమ్మల్ని చూసుకోరా?
చూస్తారండి. తన వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఇంటి రెంట్లు వాళ్ళు ఎప్పుడన్నా ఏదన్నా అవసరమైతే వాళ్ళు ఎప్పుడన్నా పంపిస్తూ ఉంటారు. నాకు ఆరోగ్యం బాగోపోయినా, ఆయనకి ఆరోగ్యం పైన ఏదన్నా కొంచెం కొద్దిగా సహాయం చేస్తాం.
మీ ఆరోగ్యం వరకి వాళ్ళు పంపిస్తారు.
పంపిస్తారు. ఎప్పుడన్నా తను అన్నీ అతన్ని మేమే చూసుకోవాలి మొత్తం.
అన్నది మీరే చూసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ వివాహం కూడా చేసుకున్నాడు. ఇప్పుడు తన భార్యని, అతన్ని మేమే పోషించాలి కదా!
ఇంత పరిస్థితిలో కూడా వివాహం చేశారు గదా!
అదే.
మీకు కొంచెం పనికి ఆసరా అదంతా ఉందా?
అదే కొంచెం పోయిన సంవత్సరం ఇదే మే నెలలో చేసుకున్నాడండి. పోయిన సంవత్సరం అవుతుందండి.
కరెక్ట్ సంవత్సరం అవుతుందా?
ఈ 11 సంవత్సరాలు మేమే, నేను తను పనికెళ్ళినా ఇంక నేను ఒక్కదాన్నే తనకి సహాయంగా స్నానం చేపియడం అని అన్నీ ఇంకా నేనే చూసుకునేది.
మళ్ళీ పసిపిల్లాడిలా చిన్నప్పుడు చూసుకున్నారు మళ్ళీ.
చూసుకునేవాళ్ళమండి. చూసుకునేవాళ్ళం. అలా ఉన్నా కూడా మేము ఎవ్వరం కూడా ఆయన్ని ఒక మాట అనడం గాని, ఏం గాని చేసుకోకుండా చిన్న పిల్లోడి కంటే ఇంకెక్కువ చూసుకున్నామండి ఆయనని మేము.
అమ్మ గవర్నమెంట్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
అంటే తనకేదన్నా ట్రీట్మెంట్ పరంగానన్నా సరే, లేకుంటే ఏమన్నా మాకొక ఇల్లు కూడా లేదు. చాలామంది ఎంతోమంది ఉన్నవాళ్ళకే ఇచ్చుకున్నారు గానీ లేదు.
ఇది రెంటా? మీదనే ఇదంతా నడుస్తది.
కూలి నడుస్తుంది కూలి పని మీదనే. అంతే. మాకున్నా లేకపోయినా మాత్రం ఆయనకి ఏ లోటు లేకుండా చూసుకుంటా ఉంటాం. ఇద్దరం మేము పస్తులున్నా పర్వాలేదు, ఏమున్నా పర్వాలేదు అని ఆయనని విడిచిపెట్టకుండా చూసుకుంటున్నాము.
ప్రతిరోజు బాబాయ్ కూలికెళ్తున్నారా?
ప్రతి అంటే ఒక నెలకి ఒక 20 రోజులుంటే ఒక 10 రోజులు ఉండదండి. మొన్న ప్రతి సంవత్సరంలో ఒక 2 నెలలు లేకపోయినా ఒక 2 నెలల్లో అట్లా ఎళ్ళి
మరి ఆ 2 నెలలు కష్టమే గదా!
కష్టం. కష్టంగానే ఇంకా
ఇంకా అదే డబ్బులతోటి అలా చదువుకుంటాం.
అదే చదువు.
మరి ఓపిక ఉంటుందా బాబాయ్ ఎళ్లి
మరి ఏం చేస్తాం?
హ్మ్.
చేసుకునే ఎంత మీ వయసెంత?
డబ్బు
ఓ 70 ఉండొచ్చు.
70 ఏళ్ళు.
ఉండొచ్చు.
కూలి పనికెళ్తారు.
వెళ్తాం.
అంటే మీరు మొదటి నుంచి ఇదే చేసేవాళ్ళా? అంటే అన్న చిన్నతనం నుంచి అంటే చిన్నతనం నుంచి మొదటి నుంచి కూలి పనేనా మీరు?
సింగరేణి.
సింగరేణిలో పనిచేసినాం మేము.
సింగరేణిలో ఏం చేశారు?
అది లోపల అండర్గ్రౌండ్లోనే చేసిన.
అండర్‌గ్రౌండ్ మైనింగ్‌లో చేశారు. మరి మీకు ఇప్పుడు పెన్షన్ రాదే?
రాదండి.
తక్కువ 1500.
1500 కూడా రావు. తక్కువ పెన్షను.
అప్పుడు 2007లో ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యాం.
దిగిపోయారు.
గోల్డెన్ సెకండ్ పెట్టారు.
గోల్డెన్ సెకండ్ పెట్టిన పని చేయలేక అప్పుడు.
ఏళ్ళలో దిగిపోయారు. అప్పుడొచ్చిన డబ్బంతా అన్న
అన్నయ్యకి. హ్మ్.
ఈ 2013లో దెబ్బ తగిలింది. ఇంకా ఆ డబ్బులన్నీ ఇటు అటు అన్నీ అయిపోయింది. ఓ రూపాయి కూడా మాకు బ్యాంకులో లేదు.
ఏమి లేవింకా అంత. ఏదైనా అవసరం ఉంటే అవి తెచ్చడం.
మా ఇద్దరికి ఏదైనా వచ్చినా కూడా మాకేం లేదు.
ఇప్పుడు ఖమ్మం తీసుకెళ్ళాలంటే కార్లకి, వాటికి కార్లకి ఎప్పుడు తీసుకెళ్ళినా కారు.
అవును. అవుతాయి.
ఇంకిప్పుడు కాస్త ఆటో‌నే ఎక్కే అప్పుడైతే ఏది లేదు. చేతుల మీద తీసుకెళ్ళి అవు అప్పుడు ఫుడ్ వేరుండేది కదా!
కారులోనే
ఫస్ట్ ఆపరేషన్ అయినప్పుడు అవి మళ్ళా ఏదన్నా కొంచెం ఇదవుతది మళ్ళీ
అవును.
ఎన్నో రకాలుగా ఫిజియోథెరపీ చేయించినాం.
కేరళ తీసుకెళ్ళాం. కేరళ కూడా తీసుకెళ్ళాం.
కేరళ కూడా తీసుకెళ్లారా?
హ్మ్.
అది ఫిజియోథెరపీ అక్కడేమన్నారు?
హ్మ్.
అక్కడ 2020లో
అక్కడ ఇదే ఎక్కడికెళ్ళినా ఫిజియోథెరపీ ఎక్కువ కావాలంటున్నారు. ఫిజియోథెరపీ.
ఫిజియోథెరపీ చేపియండి, ఇంక దీనికి మార్గం ఏం లేదు అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్. కడుపులో నొప్పొచ్చినా, యూరిన్ స్ట్రక్ అయినా ఏదైనా సరే తనకు కావాల్సినయన్నీ తెచ్చుకోవడం వరకైనా చేసేవాడు.
కాళ్ళు చచ్చి పడిపోవడం కాకుండా ఫర్దర్‌గా ఇవన్నీ అవుతా ఉన్నాయి.
అవుతూ ఉంటాయి. హ్మ్. అవుతా ఉంటాయి. ఒక్క సెట్ కొనాలంటే 500.
యూనియన్ బ్యాంక్
అప్పటికప్పుడు బ్యాగ్ కావాలన్నా, ఏదన్నా ఒకవేళ మన దగ్గర డబ్బులు లేకపోయినా ఎక్కడో ఒకడ చేసన్నా సరే తెచ్చి పెట్టాలాయనకి. ఏది లేకున్నా మాత్రం అది మాత్రం తెచ్చిపెట్టాలి.
కొడుకుని కాపాడుకోవడానికి.
అవును. ఎన్నో అన్నారండి. ఎన్ననుకున్నా వదిలిపెట్టేస్తామా? ఎక్కడికెక్కడికో అన్నారు. ఎక్కడన్నా చాలా అన్నారండి. ఎన్నో బాధలు పడి ఎవరేమన్నా సరే నేను చచ్చిపోయే వరకు మాత్రం నేను చూసుకుంటానన్నానండి మా బాబు. ఎన్నో అన్నారు. ఇంకా బాధపడుతున్నాం అట్లానే అండి ఆయనతోటి.
ఏడవకండి.
ఇప్పటికి కూడా ఆయన ఎక్కడికి వదిలిపెట్టి వెళ్ళనండి. మొన్న కొంచెం పనుండి మా అన్నయ్యకి బాగపోతే ఊరెళ్ళి వెంటనే వచ్చేసా. ఎక్కడికి అసలు వెళ్ళము అసలుకి. ఈయన పనికి వెళ్ళినా ఆయన పట్టుకునే ఉంటాను అక్కడే కూర్చొని. వంట చేసుకుని టిఫిన్ చేసి పెట్టుకుంటూ అన్ని పెట్టుకుంటూ కూర్చొని ఆయన చూసుకుంటే నిద్రపోము. 1 గంట 2 అయిపోద్ది ఆయన నేను పడుకునేటాడు. సతీష్ అంతా వేదన మాకు బాధ అనిపిస్తూ ఉంటుంది నన్ను చూసేటాడు. అట్లా ఉన్నా కూడా నా కళ్ళ ముందు ఉండాలనే నేను ఆశపడేదాన్ని.
ఒక తల్లి ఆవేదన, అమ్మ కళ్ళలో నీళ్ళు చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. 70 ఇయర్స్ పెద్దాయన ఒక కొడుకు కోసం, వాళ్ళు కన్న కొడుకు కోసం మా కళ్ళ ముందు ఉంటే చాలు, ఎలా ఉన్నా కూడా పర్లేదు, మా కళ్ళ ముందుంటే చాలు అని చెప్పేసి ఇప్పటికీ ఒక చంటి పాపలా చూసుకుంటున్నారు. దయచేసి దాతలు కానీ ఎవరైనా ఉంటే వచ్చి వీళ్ళకి హెల్ప్ చేయండి. కనీసం నెలకి సరిపడా సరుకులు ఇచ్చినా కూడా కనీసం వాళ్ళు కనీసం తిండైనా కూడా కరెక్ట్‌గా, పోషకాహారం అయినా కూడా కరెక్ట్‌గా తింటారు. అండ్ ప్రభుత్వం నుంచి కూడా ఒక సతీష్ అన్న సెట్ అయ్యి కనీసం తన తన కాళ్ళ మీద తాను నిలబడి కనీసం ఒక చిన్న షాప్ పెట్టించినా కూడా నేను చూసుకుంటాను, నా తల్లిదండ్రులను చూసుకుంటాను అని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా ఉంటే వచ్చి హెల్ప్ చేయండి.